Merry Christmas. Jingle bell, jingle bell, jingle all the way.
బాగుంది.
Oh, what fun it is to ride in a one-horse open sleigh. Oh, jingle bell.
Hi అండి, మన విజయవాడ వన్ టౌన్ పొట్టిస్వామి వీధిలో ఉన్న ఉత్సవ్ డెకరేషన్ లో CHRISTMAS సందడి వచ్చేసిందండి. CHRISTMAS కి కావాల్సిన ఇప్పుడు మనకి all type of decorations A to Z అన్ని వచ్చేసినాయండి. సో ఈవెన్ మనకి శాంటా క్లాస్ అయితే డాల్స్ అయితే 1 ఫీట్ నుంచి మీకు ఎన్ని ఫీట్స్ కావాలన్నా కూడా సో అవైలబుల్ అయితే ఉన్నాయి. అందులో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మ్యూజిక్ వచ్చే శాంటా క్లాస్ డాల్స్ ఉన్నాయి. చర్చెస్ లో కావాలన్నా, షాపింగ్ మాల్స్ లో, అలాగే ఆఫీసెస్ లో, ఇంట్లో డెకరేషన్ చేసుకోవాలనుకున్నా కూడా CHRISTMAS ట్రీస్ కానివ్వండి, అలాగే Christmas decoration items, gift items, return gift items చాలా అవైలబుల్ ఉన్నాయి. స్టార్స్ అయితే ఈసారి ప్లాస్టిక్ స్టార్స్ అండి, స్మాల్ మినీ సైజ్ నుంచి సో బిగ్ సైజ్ వరకు మీకు ఏ సైజ్ లో ఏ కలర్ కాంబినేషన్స్ లో కావాలన్నా అవైలబుల్ అయితే ఉన్నాయి. సో ట్రీస్ కూడా మనకి 1 ఫీట్ ట్రీస్ నుంచి కూడా మీకు ఎన్ని ఫీట్ ట్రీ కావాలన్నా అవైలబుల్ అయితే ఉన్నాయి. సో ట్రీస్ ని డెకరేట్ చేసుకోవడానికి కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో పిఓపి బొమ్మలు కానివ్వండి, అలాగే మనకి పశువుల పాక కానివ్వండి, బ్యానర్స్, సో ఒక్కటని కాదండి, చాలా చాలా ఐటమ్స్ CHRISTMAS కి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ మనకైతే ఉత్సవ్ డెకరేషన్ లో అయితే వచ్చేసినాయి అండి. ఎక్కడైనా డెకరేషన్ చేయడానికి లైటింగ్స్ కావాలన్నా, అలాగే creep sets, creep dolls, Santa Claus dresses కావాలన్నా, పిల్లలకైనా మనకైనా శాంటా క్లాస్ హ్యాట్స్ కావాలన్నా, పోస్టర్స్, బ్యానర్స్, ఒక్క ఐటమ్ అని కాదండి. ఉత్సవ్ డెకరేషన్ లో ఇప్పుడు మనకి సందడే సందడి అండి. CHRISTMAS కి సంబంధించిన అన్ని ఐటమ్స్ అయితే వచ్చేసినాయి. ఎందుకు ఆలస్యం, మీ ఫ్యామిలీస్ కి ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, విజిట్ అవ్వండి ఉత్సవ్ డెకరేషన్ కి. We wish you Merry Christmas, we wish you Merry Christmas. Bye అండి.